సంగారెడ్డి జిల్లా జన్నారం మండలం పరిధిలో ఉన్న పరిశ్రమలలో ఐడిఏ గడ్డపోతారం ఇండస్ట్రీలో లీపర్మ కంపెనీ నుండి వ్యర్థ జలాలు ఏరులై ఎలా పారూతున్న ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నారో పిసిబి అధికారులకు ఎన్నిసార్లు కంప్లీట్ చేసిన కూడా వాళ్ళకి పట్టి పట్టినట్టు చూసుకుంటూ పోతున్నారు. పీసీబీ వలన భయం లేదు, గడ్డపోతారం గ్రామపంచాయతీ వలన కూడా భయం లేకుండా పోతుంది. స్థానికులు ఎన్నిసార్లు వెళ్లి కంపెనీ యజమానికి చెప్పినా వారిపై కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే పీసీబీ అధికారులు స్పందించి వారి పైన కఠిన చర్యలు తీసుకోవాలని, మాకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో Balaiah, N Srinivas, U Satyanarayana, N Nagaraju తదితరులు పాల్గొన్నారు.